Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న లాంగ్ హారాల కలెక్షన్ చూద్దామండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు స్టోర్ వాళ్ళు. అండ్ వీడియో కాల్లో కూడా మీరు అన్ని మోడల్స్ చూసే అవకాశం అయితే ఉందండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ కాల్ చేసినట్టయితే అన్ని మోడల్స్ చూపిస్తారు స్టోర్ వాళ్ళు మీకు. అండ్ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఎక్కడికైనా సేఫ్గా కొరియర్ కూడా చేస్తారండి. అండ్ స్టోర్ను విజిట్ చేసేటప్పుడు మీకు నచ్చిన మోడల్ యొక్క స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ క్యారీ చేయండి. అండ్ నెక్స్ట్ టైం నుండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో అడగండి. అవే మోడల్స్ చూపించడానికి ట్రై చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే నాకు కూడా ఒక ఐడియా ఉంటుందండి, మీకు ఎలాంటి మోడల్స్ కావాలి, ఏం చూపించాలనేది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుంది. చాలా హెవీగా ఉందండి. పెళ్ళిళ్ళకైతే బాగుంటుందండి. ఎవరైతే రీసెంట్గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. అమ్మవారి ప్యాటర్న్లోనే ఉంటుంది పెండెంట్ కూడా. గోల్డ్ మువ్వల హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి హారానికి కింద. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి టూ సైడ్స్. అండ్ దీని వెయిట్ వచ్చి 82.180 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. చాలా హెవీగా ఉంది. వెడ్డింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎవరైతే రీసెంట్గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ హారాన్ని ట్రై చేయండి, బాగుంటుంది. పికాక్ ఇంకా అమ్మవారి ప్యాటర్న్లో అయితే ఉంటుందండి కంప్లీట్గా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి పెండెంట్కి. మీరు చూసినట్టయితే అష్టలక్ష్మి డిజైన్ అయితే వస్తుందండి ఓవరాల్గా. అండ్ దీని వెయిట్ వచ్చి 61.599 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు నెట్ వెయిట్ ఇంకా gross weight. And complete design వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్ ఉంటుందండి. పికాక్ ఇంకా అమ్మవారి డిజైన్ అయితే కంప్లీట్గా వస్తుందండి. బ్రాడ్గా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. టూ లైన్ ప్యాటర్న్లో ఉంటుందండి ఈ హారం అయితే. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి.
చాలా బ్రాడ్గా ఉంటుందండి. ఇది కూడా వెడ్డింగ్స్కి పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 59.880 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. ఇంత లైట్ వెయిట్లో ఇంత హెవీగా అయితే ఇదే ఫస్ట్ టైం అండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ హారం అండి. యాంటిక్ నెక్ వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి ఈ హారం కూడా. పికాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి కంప్లీట్ హారాన్ని. అండ్ మిడిల్లో చూసినట్టయితే ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 62.820 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ అంతే అండి, బాయ్.